ఫంక్షన్ చేయడం ఒక ఎత్తు అయితే return gifts select చేయడం ఒక ఎత్తు అండి. ఇవాళ వీడియోలో గిఫ్ట్స్ ఏం తీసుకున్నామేంటో చూసేద్దాం రండి. Welcome back to my channel Sakhi thoughts. చెప్పాను కదండి function కోసం గిఫ్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నానని. అయితే జ్యోతి గ్లాస్ వరల్డ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం కాబట్టి చాలామంది ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, అందరికీ ఉపయోగపడద్దన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈరోజైతే 2-3 షాపులు అయితే మేము చూసామండి. మాకు అక్కడ నచ్చలేదనమాట. లాస్ట్కి అయితే ఇక్కడికి వచ్చాము. ఏమండి ఫంక్షన్ అంటే గమ్మున ఏది పడితే అది కొనేయలేం కదండి. రకరకాలు చూసుకుని మనకి మనీ ఎంత పెట్టాలి అన్నది ఆలోచించుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టుగా బాగుండేటట్టే చూసుకుంటాం కదా. అలా మనకి గిఫ్ట్ కొనేటప్పుడు అయితే కొంచెం ఎక్కువ టైమే పడద్దండి. ఇలా వెళ్ళి అలా తీసేసుకోవడానికి అవ్వదు. అందుకని 2-3 షాపులు చూసిన తర్వాత మాకు అక్కడ నచ్చక మరలా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఎవరు ఎంత పెట్టి కొనగలరో అంత ఆ మార్జిన్లోనే తక్కువలోనే ఉన్నాయి, ఎక్కువలోనే ఉన్నాయి అన్నమాట. నాకు బాగా నచ్చేసింది. సరే అని చూపించండి అంటే ఇదిగోండి చూపిస్తున్నాడు. చాలా ఐటమ్ ఉంది ఇక్కడైతే. మీరు చూస్తారన్నట్టు కొన్ని ఐటమ్స్ అయితే వాళ్ళని చూపించమని అడిగాను. మీకు ఐటెం ఎలా ఉంది ఏంటన్నది అర్థమవుద్ది కాబట్టి అది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ దగ్గర అయితే నాయిస్ ఎక్కువగా ఉందండి, కొంచెం అడ్జస్ట్ చేసి చూడండి.
ఇవి అంతే అండి, పింగాణి కప్స్, ప్లాస్టిక్ ఏమో ట్రే లాగా వచ్చిందండి. ఇవేమో పింగాణి కప్స్ అండి, ఫైబరు స్నాక్స్ వేసుకోవడానికి బౌల్స్ ఇచ్చారు. దాని బాక్స్ అండి.
ఇందాక కప్స్ చూసారు కదా, ఇప్పుడు ఐస్ క్రీమ్ కప్స్ చూపించు.
ఐస్ క్రీమా? పింగాణి ice cream, cone ice cream అండి. ఐస్ క్రీమ్లో ఇంకో మోడల్స్ అండి. ఇవి కూడా అంతే అండి, పింగాణి.
35, 40 అన్నీ
కప్స్ ఏమో పింగాణి అండి, మన ప్లాస్టిక్ బౌల్.
చెప్పి ఆ సండే పెంట తీసేస్తారా? అవి తీసేయండి అక్కడ.
పింగాణి కప్స్ అండి, 2 ప్లాస్టిక్ బౌల్స్.
ఏ రెండు సెట్లు ఎన్ని నాన్న?
చూపించండి ఒకసారి.
చూడలేదా?
ఇందులో ఇది ఒక మోడల్.
కొద్దిగా హెవీగా ఉన్నాయండి, కొద్దిగా రేట్ ఎక్కువలో.
ఉన్నాయి.
అటే ఉన్నాయా? పైన
పైన
పింగాణి కప్స్, ప్లాస్టిక్ బౌల్స్.
32 అండి.
28.
అందుకే.
అది క్వాలిటీ బాగుంటుంది.
మేము ఏం గిఫ్ట్స్ తీసుకున్నామో ఏంటో చివరిగా చూపిస్తానండి. ఈలోపు అయితే నాకు అరటిపళ్ళు గళ్ళు తెచ్చేసారనమాట. ఇంక ఇవన్నీ కూడా కోయించేసి ఈ విధంగా సర్దేస్తున్నాము. ఎందుకంటే పౌట ఫంక్షన్ అనగానే తాంబూలం ఇప్పిస్తాం కదండి, అందుకోసమని ఈ విధంగా సర్ది పెడుతున్నాం అనమాట. మనకి ఇంట్లో చేసే ఫంక్షన్ ఏదైనా కానివ్వండి, చిన్నదా పెద్దదా అని కాదు కానీ ఆ ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏంటో అని కొంత అయితే టెన్షన్ ఉంటుంది కదా. నాకైతే చాలా టెన్షన్గా ఉండి అసలు నిద్ర పట్టట్లేదండి. మొహం అయితే తేడా వచ్చేసింది అనమాట. ఆల్రెడీ నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి. ఒక ప్రక్కేమో తుఫాన్ అంటున్నారండి. ఈ టెన్షన్లో సరైన నిద్ర లేక ఇంకా ఐ ఇన్ఫెక్షన్ కూడా వచ్చేసిందండి. అందుకే కళ్ళ దగ్గర కూడా మచ్చల్లా ఏర్పడిపోయినాయండి. అస్సలు బాగాలేదు నాకు హెల్త్ పరంగా. అయినా కానీ ఫంక్షన్ హడావుడైతే ఏమాత్రం తగ్గకుండా చేస్తున్నామండి. ఇంకా మా వాళ్ళందరూ అయితే ఇలాగ ప్యాకింగ్స్ రెడీ చేయడానికని అందరూ వచ్చేసారనమాట. కొంతమంది అయితే సిగ్గుపడుతున్నారు వీడియోలో కనిపించడానికి, అందుకని కొంతమందినే చూపిస్తున్నామండి. ఫంక్షన్ ఎలా జరుగుద్దో అన్న టెన్షన్ మనసులో ఉన్నా కానీ ఒకళ్ళపై ఒకళ్ళు జోకులు వేసుకుంటూ భలే అయితే ఎంజాయ్ చేసామండి. ఇట కబుర్లు చెప్పుకుంటూ అందరూ ఉండటంతో పని కూడా చాలా స్పీడ్గా చేసేసుకున్నామండి. ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడేనండి ఆనందమైనా సరదా సరదాలైనా ఏదైనా బాగుంటుంది. అందరం కలిసి ఒకే చోట ఉంటాం కాబట్టి రోజు ఎవరికి వాళ్ళమే బ్రతికేస్తున్నాం కానీ ఇలాంటి సమయంలోనే అందరం కలిసి ఎంజాయ్ చేయడం అనేది ఎంత బాగా నచ్చుద్దో నాకు.
మా తరపు అయితే ఇలాగే ఉంటామండి. అసలు ఎవ్వరికి ఏ ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినా ఏ కథాకార్యం అయినా కానీ అందరం కలిసి పని చేసుకుని అందరూ హ్యాపీగా ఉంటాం అన్నమాట. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇలా చేశారు అలా అదేమి ఉండదండి, అందరం కలిసే చేసుకుంటాం. నాకైతే ఇలాంటి విషయాల్లో చాలా హ్యాపీ అనిపిస్తుందండి. బలగం ఉంటేనే కదా అందం. మనకు ఆస్తి ఎంత ఉందా లేదా అన్నది కాదు, మనకి ఎంత బలగం ఉన్నదన్నదే ఈ రోజుల్లో ముఖ్యమండి. లాస్ట్లో అయితే గిఫ్ట్ ఏం పెట్టామన్నది చూపిస్తానన్నాను కదండి. ఇదిగో ఇలా అయితే తాంబూలం ప్యాకెట్ ఒకటి పెట్టాము. గిఫ్ట్ అయితే ఇది తీసుకున్నానండి. ఎలా ఉందో మీరు చెప్పాలి. ఇలా డబల్ జార్ తీసుకున్నానండి. పచ్చళ్ళు పెట్టుకోవడానికైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికైనా బాగుంటుంది కదా. కొంచెం పెద్ద సైజ్ వచ్చింది కాబట్టి ఇవి బాగుంటాయని ఇవి తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.